జై భీమ్, జై మూల్యవాసి మిత్రులారా, జనవరి 31వ తేదీ నాడు చలో ఢిల్లీకి భారత్ ముక్తి మోర్చా జాతీయ కమిటీ పిలుపునిచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మూలనివాసి మిత్రులకు, అదేవిధంగా ఆదివాసీ తెగల ప్రజలకు, సబ్బండ కులాల ప్రజలకు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి మూలవాసికి, ప్రపంచ నలుమూలలో ఉన్నటువంటి ప్రతి మూల నివాసికి, ఆదివాసికి పిలుపునిస్తా ఉన్నాం మిత్రులారా. ఇవాళ భారతదేశంలో మనువాదుల పాలన సుస్థిర పాలన వైపు పయనిస్తూ ఉంది. ఇవాళ 2004 సంవత్సరంలో జరిగిన ఎన్నికలు, 2009లో జరిగిన ఎన్నికలు, అంటే 2 సార్లు భారతదేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా జరిపినటువంటి ఎన్నికలలో EVMల ద్వారా జరిగినటువంటి విషయం మనందరికీ తెలుసు. అంటే EVMల ద్వారా 2004, 2009లో 2 దఫాల జరిగినటువంటి ఎన్నికలలో ఇవి పారదర్శకంగా జరగలేదని, ఇది ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా ఉందని బీజేపీకి సంబంధించినటువంటి జాతీయ నాయకుడు సుబ్రహ్మణ్య స్వామి సుప్రీంకోర్టులో కేసు వేసిన విషయం భారతదేశం ప్రతి పౌరుడికి తెలుసు. అది అంటే 2004, 2009 రెండు సార్లు జరిగిన ఎన్నికలలో EVMల ద్వారా మోసానికి పాల్పడి అధికారంలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి విషయం ఈ దేశ మూలవాసులందరికీ తెలుసు. అటు తర్వాత ఈ విషయాన్ని భారతీయ జనతా పార్టీ గ్రహించి, అంటే ఈ EVMల ద్వారా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్నదని గమనించినటువంటి బీజేపీ పార్టీ ఎల్కే అద్వానీ ఆధ్వర్యంలో ఈ యొక్క పెద్ద ఎత్తున రథయాత్ర చేయాలని ప్రయత్నం చేయడం జరిగింది. మరి ఈ రథయాత్ర ఎందుకు చేయలేదు అద్వానీ గారు అంటే ఇక్కడే జరిగింది మిత్రులారా ఒక కుట్రని మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. భూమిపుత్రులంగా, ఆదివాసులంగా, మూలవాసులంగా మనం ఇక్కడే మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. 2004లో ఆర్ఎస్ఎస్ తోటి కాంగ్రెస్ పార్టీ ఒప్పందం చేసుకుంది. ఏ ఒప్పందం అది అంటే EVMల ద్వారా జరుగుతున్నటువంటి ఏదైతే మోసం ఉందో ఈ మోసాన్ని అర్థం చేసుకున్నటువంటి బీజేపీ పార్టీ వెంటనే ఇది ఆపాలని డిమాండ్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ తోటి రహస్య కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ ఈ రెండు ఆర్ఎస్ఎస్ తోటి రహస్య ఒప్పందాలు చేసుకున్నటువంటి విషయం ఈ మూలవాసులందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ విషయాన్ని గమనించాము. 2004, 2009లో జరిగినటువంటి ఎన్నికల్లో జరిగినటువంటి ఈ అవకతవకలన్నీ కూడా గ్రహించినటువంటి బామ్సెఫ్ అనే సంస్థ ఇది.
మాన్యులు కాన్షీరామ్ గారు ఏర్పాటు చేసి ప్రజాస్వామ్యాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లేటువంటి గొప్ప మహనీయుడు ఏర్పాటు చేసినటువంటి బాంసెఫ్ సంస్థ ప్రస్తుత జాతీయ అధ్యక్షులు వామన్ మేస్రామ్ గారి నాయకత్వంలో ఆనాడు 2014లో జరిగినటువంటి ఎన్నికల్ని చూసిన తర్వాత మళ్ళీ అతను సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు ఇచ్చే జడ్జిమెంటు ఏమిచ్చిందనే విషయంలో ఇది సుప్రీంకోర్టు కూడా ఈవీఎంలని నమ్మలేదు. ఈవీఎంలు మోసపూరితంగా, కుట్రపూరితంగా ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా ఉన్నాయని సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆ తీర్పులో ఈవీఎంలకు వీవీప్యాట్లను ఉపయోగించి ఎన్నికలు జరపాలని తీర్మానం చేసింది. అయినా 2014లో కూడా ఈవీఎంకు వీవీప్యాట్లు అమర్చలేదు. 2019 జరిగిన ఎన్నికలు 2019లో కూడా వీవీప్యాట్లు కూడా పూర్తి స్థాయిలో అమర్చలేదు. అంటే ఇవాళ భారతదేశం ప్రజాస్వామ్యాన్ని ధనిక స్వామ్యంగా, బ్రాహ్మణ స్వామ్యంగా మలుచుకోవడంలో కుట్రలు జరుగుతూ ఉన్నాయి. కాంగ్రెస్ బ్రాహ్మణులు, బీజేపీ బ్రాహ్మణులు, ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణులు, ఎలక్షన్ కమిషన్లో ఉన్నటువంటి బ్రాహ్మణులు ఇవాళ కుట్రపూరితంగా ఈ దేశ ప్రజలని మరో బానిసత్వంలోకి నెట్టడానికి ఒక కుట్ర జరుగుతూ ఉంది. అది ఈవీఎంలు ద్వారా జరుగుతూ ఉంది. కాబట్టి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. మన ఓటు అనేటువంటి ఆయుధం మన చేతిలో ఉంది. ఇది రాచరిక వ్యవస్థ కాదు, ఇది ప్రజాస్వామ్య వ్యవస్థని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అందించినటువంటి మన ఓటు హక్కుని కూడా ఇవాళ దొంగలుగా, దొంగతనంగా ఎత్తుకొని వెళ్తా ఉన్నారు. ఇవాళ మోసపూరితంగా, కుట్రపూరితంగా దోపిడీ జరుగుతూ ఉంది. అయితే కర్ణుడి చావుకు కారణాలు ఎన్నో అనే విధంగా ఇవాళ భారతదేశంలో ఒక కుట్ర జరుగుతూ ఉంది మిత్రులారా. ఇది మనం స్పష్టంగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. కాంగ్రెస్ బ్రాహ్మణులు, ఆర్ఎస్ఎస్ బ్రాహ్మణులు, బీజేపీ బ్రాహ్మణులు, అదేవిధంగా ఎలక్షన్ కమిషన్లో ఉన్నటువంటి బ్రాహ్మణులు, సుప్రీంకోర్టులో ఉన్నటువంటి జడ్జిల రూపంలో ఉన్న బ్రాహ్మణులు, వీళ్ళందరూ కలిసి ఈవీఎంలని అడ్డం పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని తమ దోపిడీ స్వామ్యంగా మలచడానికి ప్రజాస్వామ్యం బేసులు చేసుకొని ఈవీఎంలను బేస్ చేసుకొని ఈ భారతదేశంలో కోట్లాది మంది ఈ దేశ మూలవాసులని బానిసత్వంలోకి నెట్టడానికి జరుగుతున్న ప్రయత్నాన్ని బాంసెఫ్ భారత్ ముక్తి మోర్చా జాతీయ అధ్యక్షుడు వామన్ మేస్రామ్ సార్ ఇలా భారతదేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో, అన్ని జిల్లాల్లో ఉన్నటువంటి ఒరిజినల్గా భూమిపుత్రులైనటువంటి మూలవాసులకు పిలిపించాడు. మీరు ఓ చీము రక్తం ఉన్నటువంటి ఓ మూలవాసి మిత్రులారా, మీరు ఈ దేశాన్ని కాపాడడానికి అనేక పోరాటాలు జరిగాయి. ఈ సమాజంలో జరుగుతున్న దోపిడీకి వ్యతిరేకంగా అనేక పోరాటాలు జరిగాయి. ఇవాళ ఈవీఎంలని మనం రద్దు చేయించేంత వరకు జరిగే పోరాటంలో మీరు రావాల్సిన అవసరం ఉంది. జనవరి 31వ తేదీ తప్పనిసరిగా ఢిల్లీ నడివీధుల్లో, ఢిల్లీలో ఉన్నటువంటి ఎలక్షన్ కమిషన్ కార్యాలయం ఎదుట పెద్ద ఎత్తున మనం నినాదాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. సుప్రీంకోర్టు కూడా తెలవాల్సిన అవసరం ఉంది. ప్రపంచ నలుమూలలో ఉన్నటువంటి ప్రతి ఇండియా మూలవాసి పౌరులకు కూడా ఇది అర్థం కావాల్సిన అవసరం ఉంది. ఆ దిశగా జరిగే పోరాటానికి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మిత్రులారా, ఉద్యమ నాయకులారా, వివిధ సంఘాల పేరు మీద ఉన్నటువంటి అంబేద్కర్, పూలే, కొమరం భీం వారసులారా, మీరు తప్పనిసరిగా రేపు రావాలని భారత్ ముక్తి మోర్చా తరపున తెలంగాణ సబ్బండ కులాలు వందల సంవత్సరాలుగా ఏ విధంగా అణచివేత గురైనో మీ అందరికీ తెలుసు. తెలంగాణ సాధించుకున్న విషయం మీ అందరికీ తెలుసు. ఆంధ్రప్రదేశ్లో ఏ విధంగా సామాజిక అణచివేత జరుగుతుందో మీ అందరికీ తెలుసు. రాబోయే కాలంలో భీమరాజ్యం రావాలి, అంబేద్కర్ రాజ్యం రావాలి, బుద్ధుడు కోరుకున్నటువంటి, అశోకుడు కోరుకున్నటువంటి ఒక నూతన సమాజం నిర్మించాలి. దీనికి అడ్డంకుగా ఉన్నటువంటి EVMలని ఈ సమాజం నుంచి మనం తొలగించాల్సిన అవసరం ఉంది. ఆ పోరాటానికి నేను వెళ్తున్నాను, మీరు కూడా తప్పనిసరి రావాలని మీ మిత్రుడిగా, మీ శ్రేయోభిలాషుడిగా, ఈ భూమిపుత్రుడిగా, మూలవాసిగా మీ అందరికీ కూడా పిలుపునిస్తున్నాను మిత్రులారా. జై భీమ్, జై మూలవాసి.